జయ తల సద్గురు ప్రభు మహారాజ్ కు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ తల సద్గురు ప్రభు మహారాజ్ కు జై. ఈ యొక్క సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శ్రీ యథార్థ బోధోపదేశక డాక్టర్ కూన దయానంద స్వామి వారికి, అలాగే సభలో ఆసీనులైనటువంటి శ్రీ అచలానంద షేక్ మహమ్మద్ అబ్బాస్ రాజయోగి గారికి, అలాగే సభలో ఆసీనులైనటువంటి పెద్దలకు మరియు ఆత్మీయులైనటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా జైగులు అర్పిస్తూ, మరి ఈ సందర్భంగా సద్గురుమూర్తి యొక్క అనుగ్రహంతో రెండు మాటలు పలికేటువంటి ప్రయత్నం. మనకు వేమనయోగి చెప్పినటువంటి పద్యాన్ని ఒకటి ఉదహరించి, భాగవత కృష్ణదేశికులు వారు చెప్పినటువంటి ఒక కందార్థాన్ని ఉదహరించి ముగింపు, ఎక్కువ సమయం ఉండదు. గురువు లేని విద్య కూడదెవ్వరికైనా, అజునికైనా వానబ్బకైనా, తాళంబు చెవి లేక తలుపెట్లవచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. మనందరికీ తెలుసు. మరి లోకంలో గురువు లేకుంటే విద్యను అభ్యసించడం చాలా కష్టం అన్నారు. మరి అలాంటిది మరి అచల పరిపూర్ణ సంప్రదాయంలో చెప్పబడినటువంటి ఈ యొక్క అచల బోధ అనేటువంటిది మరి శాస్త్రాలు చదివితేనో లేదా పుస్తకాలు చదివితేనో యూట్యూబ్లో వింటేనే సాధ్యమవుతుందా అంటే ఇది సాధ్యమయ్యేటువంటిది కాదు. ఎందుకంటే వినికిడి జ్ఞానంతో కొంతవరకు అవగాహన చేసుకోవచ్చు, కానీ గురుముఖతః గురువు యొక్క సన్నిధిలో ముఖాముఖి విచారణ చేసినప్పుడు మాత్రమే ఆ యొక్క సత్యాన్ని మనం దర్శించగలుగుతాం. గురువు యొక్క అనుగ్రహం లేకుండా గురువు చెంత చేరి మన యొక్క సందేహాన్ని సంశయాన్ని తెలియచేయకుండా వారు మనకు ఆ జ్ఞానాన్ని అందించలేరు. ఎందుకంటే శిష్యుడికి ఉన్నటువంటి భ్రాంతి, శిష్యుడు ఏ భ్రాంతితో ఆ గురువును ఆశ్రయించాడో ఆ యొక్క సద్గురువు ఆ శిష్యుడికి ఉన్నటువంటి భ్రాంతిని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తాడు. భాగవత కృష్ణేశ్వరుల వారు ఒక కందార్థం చెప్తారు. ఈతాపేక్షను మనుజుడు నూతిందరి జేరి నిల్చి నోటగుణిగినన్ ఈతేలవచ్చు వానికే చేతులతో నీళ్ల మీద చెరి ఈదకాను.
మును నేర్చిన వారి దించకాను ఈ తీరుగనే దేశీ కేంద్రుని చేరక చాతుర్యమున బోధ సాధించనయ్యేనా చేరి ఈదకాను మును నేర్చిన వారి దించకాను. ఒక ఆయన స్విమ్మింగ్ చేయాలనుకున్నాడు, ఈత కొట్టాలనుకున్నాడు. స్విమ్మింగ్ పూల్ కాడికి వెళ్ళి నిల్చొని చూసిండు. ఏముంది, అందరు నీళ్ళల్లో దూకి ఇట్లా ఇట్లా చేతులతో అంటున్నారు. ఓ ఇంతే కదా అనుకున్నాడు. ఈత అంటే ఏముందని అని అనుకున్నాడు. మరి దూకుదామంటే భయం అవుతుంది, చాలా లోతుంది. సరే ఒక ఆయన చెప్పిండు, మంత్రం చదువుకుంటే బాగనడు. ఇక ఆయన ఏం చేసిందంటే అక్కడే కూర్చొని ఓం ఈతాయ నమః, ఓం ఈతాయ నమః, ఓం ఈతాయ నమః, ఓం ఈతాయ నమః అని మంత్రం చదువుతున్నాడు. మంత్రం చదివితే ఈత వచ్చిద్దా? మంత్రం చదివితే ఈత వచ్చిద్దా? రాదు. పోనీ నీళ్లలో దూకితే ఈత వచ్చిద్దా? రాదు. పుట్టుకో అంటాడు. వారు చెబుతున్నారు, ఈతాపేక్షను మనుజుడు నూతిందరి చేరి నిలిచి నోట గుణిగి నన్. ఈత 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 అంటూ నోటితో అంటే అతడు ఈత నేర్చుకోలేడు. మును నేర్చిన వారి దించకాను. ఇంతకుముందు ఈ సాంప్రదాయంలో లేకపోతే ఆ యొక్క ఈత విద్యలో ఎవరైతే నైపుణ్యాన్ని సాధించారో అలాంటి వాళ్ళను ఆశ్రయించి, నాయనా నేను ఈత నేర్చుకోవాలనుకుంటున్నాను, నాకు ఈత నేర్పండి అంటే అప్పుడు ఆయన ఈత ఎలా నేర్చుకోవాలో చెప్తారు. అప్పుడు ఈత ఎలా నేర్చుకోవాలో చెప్పి ఆ గురువు అంటే ఈ దేంట్లో గురువు? స్విమ్మింగ్లో గురువు, ఈతలో గురువు. ఆ గురువు గారు ఎలా ఈత కొట్టాలో నేర్పిస్తారు. ఓకే, బాగానే ఉంది. మరి భాగవత కృష్ణదేశికులు వారు మరి ఈత అనేటువంటి విద్య గురించి ఈ కందార్థంలో ఎందుకు ఉదహరించారు అంటే బ్రహ్మ విద్యకు లేకపోతే ఇక్కడ చెప్పబడేటువంటి దానికి ఈతకు ఉండేటువంటి ఒక దగ్గర సామ్యం. ఈతలో ఉండేటువంటిది, ఈత విద్యలో ఉండే నైపుణ్యత ఏంటి? నీళ్లలోనే ఉంటారు, మునక్కుండా ఉంటారు. ఈత నేర్చుకుంటే ఏంటి ప్రయోజనం అంటే నీళ్లలోనే ఉంటారు, మునక్కుండా ఉంటారు. మరి ఇప్పుడు ఈ విద్య నేర్చుకుంటే ఏంటి ఉపయోగం? సంసారం అనే సముద్రంలోనే ఉంటారు, అంటకుండా ఉంటారు. సంసారం అనేటువంటి సముద్రంలో మునగకుండా, సంసారం అనేటువంటి సముద్రాన్ని అంటకుండా అనేకమైనటువంటి దుఃఖాలతో కూడి ఉన్నటువంటి, అనేకమైనటువంటి కష్ట నష్టాలతో కూడి ఉన్నటువంటి, అనేకమైనటువంటి బాధలటువంటి జ్ఞానమైతే ఉన్నదో, దుఃఖాది సప్తకం ఏదైతే ఉన్నదో దానికి మూలమైనటువంటి ఏ అజ్ఞానమైతే ఉన్నదో అలాంటి అజ్ఞానాన్ని ఛేదించేటువంటి ఆ యొక్క సద్గురువును ఆశ్రయించి వారు చెప్పినటువంటి పద్ధతిగా సాధకుడు ఆ యొక్క విద్యను నేర్చుకొని ఆ పద్ధతిగా జీవన గమనం చేసినట్లయితే ఖచ్చితంగా అతడు సంసారంలోనే ఉంటాడు కానీ సంసారాన్ని అంటకుండా ఉంటాడు. ఇప్పుడు మనం అందరం గురువు ద్వారా విద్య నేర్చుకున్నాం. మరి విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళం ఎక్కడ జీవించాలా? ఇప్పుడు మనం గురువు దగ్గర అందరం విద్య నేర్చుకున్నాం. విద్య నేర్చుకున్న తర్వాత అదే ఇంట్లో ఉంటామా, అదే ఇంట్లో ఉండమా? అదే కుటుంబ సభ్యులతో ఉంటామా, అదే కుటుంబ సభ్యులతో ఉండమా? అదే ఉద్యోగం చేస్తామా, అదే ఉద్యోగం చేయమా? వేరే. ఇప్పుడు మనం గురువు గారి దగ్గర జ్ఞానం తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు నేను ఈ మాటలో నడవకూడదు, నేను ఇటు నడవాలని ఏమైనా ఉంటుందా? పోనీ గాల్లో నడవటం కానీ నీళ్ళల్లో నడవటం కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా? ఏమిటి అంటే ఆ యొక్క కీలు అంటే ఈ ప్రపంచంలో మనం ఎలా జీవించాలో ఆ యొక్క జ్ఞానాన్ని బోధిస్తారు. ఈ ప్రపంచాన్ని అంటకుండా ఎలా జీవించాలో ఆ యొక్క జ్ఞానాన్ని ఆ యొక్క సద్గురుమూర్తి మనకు సూచిస్తారు. ఏ సాధకుడైతే ఆ పద్ధతిగా కర్తృత్వరహిత పద్ధతిగా గురువు చెప్పినటువంటి పద్ధతిగా జీవించినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారు. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. జయ అచల సద్గురు ప్రభు మహారాజు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.